Hi friends, AutoBuzz Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము జనరల్గా ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు క్లచ్ వాడడం రోజు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆటోమేటిక్ కార్స్ ఉంటే చాలా బాగుంటాయి అనుకుంటాం కదా, అవి అవి మంచి సొల్యూషన్ కూడా. సో ఈ వీడియోలో మనం ఇప్పుడు ఒక పది లక్షల లోపు లభించే ఆటోమేటిక్ హ్యాచ్ బ్యాక్ కార్లు చూద్దాం. హ్యాచ్ బ్యాక్ కార్లు అంటే చిన్న కార్స్ అనమాట. సో అవి పది లక్షల లోపు ఏమున్నాయో చూద్దాము. సో ఇందులో మీకు జనరల్గా ఆటోమేటిక్ కార్స్ నాలుగు రకాలు ఉంటాయి. A M T, automatic manual transmission, next వచ్చేసి టార్క్ కన్వర్టర్, నెక్స్ట్ సివిటీ, ఆ తర్వాత డీసీటీ కానీ డీసీఏ కానీ. సో ఫస్ట్ కార్ వచ్చేసి Renault Kwid. ఇది ఆర్ఎక్స్ఎల్ ఆప్షనల్ నుంచి అయితే అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఐదు లక్షల యాభై ఐదు వేల నుంచి ఆరు లక్షల నలభై ఐదు వేల వరకు అయితే ఉంటుంది ఇది ఆటోమేటిక్ వర్షన్. సో ఇందులో మీకు నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి: R X L optional, R X T, Climber, Climber dual tone అనమాట. ఈ నాలుగు వేరియంట్స్లో అయితే ఆటోమేటిక్ వేరియంట్స్ ఉన్నాయి. ఇంకా స్పెక్స్ కనుక చూసుకుంటే ఇది nine ninety nine C C engine, sixty seven horse power, అలాగే నైంటీ వన్ ఎన్ఎం టార్క్ అయితే ఉంటుంది. ఇది ఫైవ్ స్పీడ్ ఏఎంటీ. అరై మైలేజ్ చెప్పడం అయితే ఇరవై రెండు కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మారుతి ఎస్ప్రెస్సో. ఇది ఐదు లక్షల డెబ్బై రెండు వేల నుంచి ఆరు లక్షల ఒక వెయ్యి ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే ఉంటుంది. సో మీరు నేను ఓన్లీ ఎక్స్ షోరూమ్స్ ప్రైస్ చెప్తాను ఫ్రెండ్స్, మీరు రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్, యాక్సరీస్ అవన్నీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది రెండు వేరియంట్స్లో అయితే అవైలబుల్ ఉంటుంది, V X I optional, V X I plus optional అనమాట. ఇది ఇది కూడా nine ninety eight C C engine, sixty six B H P horse power, eighty nine N M torque, అరై మైలేజ్ వచ్చేసి ఇరవై ఐదు పాయింట్ మూడు కిలోమీటర్స్ పర్ లీటర్ అని చెప్తున్నారు. ఇది కూడా ఏఎంటీఏ. ఇంకా మూడోది మారుతి ఆల్టో కే టెన్. ఇది ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై ఒక్క వేల నుంచి ఆరు లక్షల పదివేల వరకు ఉంది. ఇది ఎక్స్షోరూమ్ ప్రైస్ అనమాట. ఇది రెండు వేరియంట్స్లో అయితే అవైలబుల్ ఉంటుంది మీకు, విఎక్స్ఐ అలాగే విఎక్స్ఐ ప్లస్. ఇది కూడా nine ninety eight C C, sixty seven B H P horse power, eighty nine N M torque, five speed A M T. ఇది ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్స్ పర్ లీటర్ అరై మైలేజ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాలుగోది మారుతి సెలీరియో. ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఆరు లక్షల యాభై వేల నుంచి ఏడు లక్షల డెబ్బై ఏడు ఏడు లక్షల ముప్పై ఏడు వేల వరకు ఉంటుంది. ఇది వచ్చేసి నాలుగు వేరియంట్స్లో ఉంది automatic, V X I, Z X I, Z X I plus trims అనమాట. మూడు వేరియంట్స్లో ఉంది సారీ. సో ఇంజన్ వచ్చేసి one litre petrol engine, sixty nine B H P horse power, అలాగే ninety one N M torque, అరై మైలేజ్ వచ్చేసి ఇరవై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్స్ పర్ లీటర్ అని చెప్తున్నారు. ఇంకా ఐదోది వచ్చేసి మారుతి WagonR. సో ఇందులో వచ్చేసి మీకు ప్రైస్ ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల నుంచి ఏడు లక్షల యాభై వేల వరకు ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంది. ఇందులో రెండు ఇంజన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి వన్ లీటర్ ఇంజన్, ఇంకోటి one point two litre engine. One litre engine వచ్చేసి మీకు sixty nine B H P, ninety one N M torque. One point two litre engine వచ్చేసి మీకు నైంటీ వన్ బిహెచ్పి అలాగే వన్ ఫోర్టీన్ ఎన్ఎం టార్క్. రెండిట్లో కూడా విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్స్లో అయితే మీకు ఆటోమేటిక్ ఉంది. ఇంకా వన్ లీటర్ ఇంజన్ వచ్చేసి ఆటోమేటిక్ మైలేజ్ ఇరవై ఐదు కిలోమీటర్స్ పర్ లీటర్ అని చెప్తున్నారు. ఇంకా వన్ పాయింట్ టూ లీటర్ వచ్చేసి ఇరవై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్స్ పర్ లీటర్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఇంకా ఆరోది వచ్చేసి మారుతి ఇగ్నిస్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఆరు లక్షల ఎనభై తొమ్మిది వేల నుంచి ఎనిమిది లక్షల పన్నెండు వేల వరకు అయితే ప్రైస్ ఉంటుంది. అయితే ఇది one point two litre four cylinder engine, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. Eighty three B H P horse power, one nine one thirteen N M torque ఉంటుంది. ఇది వచ్చేసి మీకు సిగ్మా ట్రిమ్, సిగ్మాలో కాకుండా డెల్టా, జీటా, ఆల్ఫాలో అయితే ఆటోమేటిక్ ఉంది. ఇది అరై మైలేజ్ వచ్చేసి ఇరవై పాయింట్ ఎనిమిది తొమ్మిది కిలోమీటర్స్ పర్ లీటర్ అనమాట, twenty point eight nine kilometres per litre. ఇంకా ఏడోది వచ్చేసి టాటా టియాగో. ఇందులో ప్రత్యేకత ఏంటంటే పెట్రోల్లో ఆటోమేటిక్ ఉంది, సిఎన్జీలో కూడా ఆటోమేటిక్ ఉంది. ఇంకే కార్స్లోనూ కూడా సిఎన్జీ ఆటోమేటిక్లో లేవు పది లక్షల్లో, పదొకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. సో పెట్రోల్ ఏఎంటీ వచ్చేసి మీకు సారీ ప్రైస్ వచ్చేసి మీకు ఆరు లక్షల తొంభై వేల నుంచి ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల వరకు అయితే ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంది. Petrol plus C N G, petrol petrol విడిగా ప్లస్ పెట్రోల్ ప్లస్ సిఎన్జీ విడిగా. సో పెట్రోల్ వచ్చేసి మీకు ఎక్స్టీఏ, ఎక్స్జెడ్ఏ ట్రిమ్స్లో అయితే ఆటోమేటిక్ ఉంది. ఇది one point two litre eighty six B H P horse power, one thirty nine N M torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అదే సిఎన్జీ ఏఎంటీ వచ్చేసి మీకు కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుంది అనమాట డబ్బులు. అరై మైలేజ్ వచ్చేసి మీకు nineteen kilometres per litre petrol A M T, C N G వచ్చేసి మీకు twenty six point four nine kilometres per K G అని చెప్తున్నారు వీళ్ళు. ఇంకా ఎనిమిదోది వచ్చేసి ఎంజీ కామెట్ ఎలక్ట్రిక్ వెహికల్. ఇది ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఏడు లక్షల ముప్పై ఆరు వేల నుంచి తొమ్మిది లక్షల నలభై ఒక్క వేల వరకు ఉంది. ఇది మూడు ట్రిమ్స్లో, అసలు ఈవీ అంటేనే మీకు ఆటోమేటిక్, మాన్యువల్ వర్షన్ ఉండదు. సో ఎగ్జిక్యూటివ్, ఎక్సైట్, ఎక్స్క్లూజివ్ మూడిట్లో కూడా ఆటోమేటిక్ ఉంది. అలాగే ఇది ప్రైస్ చెప్పాను కదా, ఏడు లక్షల ముప్పై ఆరు వేల నుంచి తొమ్మిది లక్షల నలభై ఒక వేలు. బాస్ అంటే మీకు బ్యాటరీ వద్దు, నేను బ్యాటరీ పర్ మంత్ పే చేసుకుంటానంటే నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇది seventeen point three kilowatts battery, forty two H P power, అలాగే one ten N M torque, full ఛార్జ్తో వీళ్ళు రెండు వందల ముప్పై కిలోమీటర్స్ వస్తుందని చెప్తున్నారు అరై బేస్డ్ ఇది. ఇంకా తొమ్మిదోది వచ్చేసి Hyundai Grand i ten Nios. ఇది మీకు ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేల ఏడు లక్షల నలభై తొమ్మిది వేల నుంచి ఎనిమిది లక్షల అరవై ఆరు వేల వరకు అయితే ఉంది ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇంకా వేరియంట్స్ వచ్చేసి Magna, corporate, sports, sports optional, Asta ఐదు ట్రిమ్స్లో అయితే మీకు ఏఎంటీ వర్షన్ ఆటోమేటిక్ ఉంది. ఇంజన్ వచ్చేసి one point two litre, eighty three B H P power, అలాగే one fourteen N M torque. అరై మైలేజ్ వచ్చేసి మీకు పద్దెనిమిది కిలోమీటర్స్ పర్ లీటర్ వరకు అయితే వస్తుందని చెప్తున్నారు. ఇంకా మారుతి స్విఫ్ట్ పదోది, ఇది వచ్చేసి మీకు ఏడు లక్షల ఎనభై వేల నుంచి తొమ్మిది లక్షల యాభై వేల వరకు అయితే ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంది. ఇంకా ట్రిమ్స్ వచ్చేసి V X I, V X I optional, Z X I, Z X I ప్లస్లో అయితే ఏఎంటీ వర్షన్ అయితే ఉంది. ఇంకా ఇంజన్ వచ్చేసి one point two litre K twelve E three cylinder engine ఇది, eighty two B H P power, one twelve N M torque. ఇంకా మైలేజ్ వచ్చేసి ఇరవై ఐదు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్స్ పర్ లీటర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. The Grand i ten Nios నేను మైలేజ్ పదహారు అని చెప్పాను కానీ కరెక్ట్గా చూస్తాను ఫ్రెండ్స్, నాకు తెలిసి అది ఇరవై దాకా ఉండుంటుంది ఏఎంటీఏ కాబట్టి. ఇంకా పదకొండోది వచ్చేసి టాటా టియాగో ఎలక్ట్రిక్ వర్షన్ ఇది.
సో ఇందులో వచ్చేసి మీకు single speed auto cross automatic ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాటరీ వేరియంట్, రెండు బ్యాటరీ వేరియంట్స్ ఉన్నాయి. పంతొమ్మిది పాయింట్ రెండు kilowatts, sixty one horse power, one ten N M torque. అలాగే twenty four kilowatts variant, seventy five horse power, one fourteen N M torque. So ఇది వచ్చేసి మీకు ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నుంచి పదకొండు లక్షల పద్నాలుగు వేల వరకు అయితే ఉంది. ఇది మైలేజ్ వచ్చేసి రెండు వందల యాభై కిలోమీటర్స్ నుంచి మూడు వందల పదిహేను కిలోమీటర్స్ ఫుల్ ఛార్జ్కి అయితే అరై బేస్డ్ వస్తుంది. ఇంకా పన్నెండుది వచ్చేసి మారుతి Baleno. ఇంకా ఇది వచ్చేసి మీకు ప్రైస్ వచ్చేసి మీకు ఎనిమిది లక్షల నాలుగు వేల నుంచి తొమ్మిది లక్షల తొంభై రెండు వేల వరకు అయితే ఉంది. ఇది సిగ్మా కాకుండా డెల్టా, జీటా, ఆల్ఫా ఈ మూడు వేరియంట్స్లో అయితే మీకు ఏఎంటీ ఉంది, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సివిటీ ఇస్తే బాగుండేది. ఇది వచ్చేసి one point two litre four cylinder, ninety B H P power, one thirteen N M torque ఉంది. ఇంకా అరై బేస్డ్ మైలేజ్ వచ్చేసి ఇరవై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు కిలోమీటర్స్ పర్ లీటర్ అనమాట. ఇంకా టాటా ఆల్ట్రోజ్ అయితే ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది ఆటోమేటిక్. ఇది వచ్చేసి మీకు ఇది కూడా రెండు వేరియంట్స్ ఉన్నాయి. ఫైవ్ స్పీడ్ AMT ఉంది, సిక్స్ స్పీడ్ డీసీఏ అంటే డ్యూయల్ క్లచ్ ఆటోమేటిక్ అయితే ఉంది. ఫైవ్ స్పీడ్ AMT వచ్చేసి మీకు pure, pure S, creative, creative S వేరియంట్స్లో ఉంది. సిక్స్ స్పీడ్ డీసీఏ మటుకు creative S and above, creative S నుంచి అయితే ఉన్నాయన్నమాట డీసీఏ. ఇంక ఇంజన్ వచ్చేసి one point two litre three cylinder, అలాగే eighty eight B H P power, one fifteen N M torque అయితే ఉంటుంది. ఇంకా మీకు మైలేజ్ వచ్చేసి AMT అయితే వీళ్ళు AMT కానీ డీసీఏ రెండు కూడా పద్దెనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్స్ అయితే పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు బేస్డ్. ఇంకా పద్నాలుగోది వచ్చేసి టొయోటా గ్లాన్జా. ఇది అఫ్ కోర్స్ ఆల్మోస్ట్ Baleno అనుకోండి, ఇది కూడా AMT వర్షనే. ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల నుంచి పది లక్షల వరకు ఉంది ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇది వచ్చేసి మూడు వేరియంట్స్లో ఉంది A M T version, S, G, V అనమాట. ఇంకా ఇంజన్ వచ్చేసి one point two litre ninety B H P power, one thirteen N M torque, అరై based mileage వచ్చేసి సేమ్ Baleno లాగానే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు కిలోమీటర్స్ పర్ లీటర్. ఇంకా పదిహేనోది వచ్చేసి hyundai i twenty. ఇది ఓన్లీ సీవీటీలో ఉంది. సో సీవీటీ is like మంచి ఆప్షన్. ఇందాక టొయోటా సారీ టాటా ఆల్ట్రోజ్లో డీసీఏ ఉంటే ఇందులో సీవీటీ రెండు కూడా మంచి ఆప్షన్, AMT అయితే లేదు. ఇది వచ్చేసి Magna sports, sports optional, Asta optional వేరియంట్స్లో అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల నుంచి పదకొండు లక్షల పదివేల వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ అనమాట. ఇది one point two litre four cylinder engine, eighty three horse power, one fifteen N M torque. ఇది వచ్చేసి మైలేజ్ పదహారు కిలోమీటర్స్ పర్ లీటర్ వస్తుందని చెప్తున్నారు అరై బేస్డ్. ఇంకా పదహారోది అయితే ఎవరైనా సెకండ్ హ్యాండ్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడు హోండా జాజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. హోండా ఇంజిన్స్ చాలా బాగుంటాయి. ఇది కొత్తది కాదనుకోండి ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళు ఆపేశారు ప్రొడక్షన్ హోండా జాజ్ది. బట్ ఎవరన్నా మంచి బండి, మంచి కారు ఏదైనా సెకండ్ హ్యాండ్లో వస్తే తక్కువ తిరిగింది అయితే అది కూడా ఒక ఆప్షన్ కింద పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి సీవీటీ ఉంది ఇందులో, హోండా వాళ్ళదే సీవీటీ ఆటోమేటిక్ అనమాట. ఇది one point two litre engine. మీకు మైలేజ్ వచ్చేసి అరే బేస్డ్ ఆల్మోస్ట్ లైక్ పదహారు పద్దె పదిహేడు లీటర్స్ పదిహేడు కిలోమీటర్స్ పర్ లీటర్ అయితే ఉంటాయి. సో ఇవి ఫ్రెండ్స్ పదహారు కార్లు. సో ఫైనల్గా చెప్పాలి అంటే ఓన్లీ ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ఆటోమేటిక్లో ఎంజీ కామెట్, టియాగో ఎలక్ట్రిక్ ఉన్నాయి పది లక్షల లోపు. మీకు అలా కాదు నాకు ఏఎంటీ వద్దు, డీసీటీ కానీ సీవీటీ కావాలి అంటే ఆల్ట్రోజ్ అలాగే I twenty ఉన్నాయన్నమాట. ఇంకా సిఎన్జి ప్లస్ ఏఎంటీ కావాలంటే, సిఎన్జిలో నాకు ఆటోమేటిక్ కావాలి అంటే టాటా టియాగోలోనే ఉంది పెట్రోల్తో పాటు. సో ఇంకా బెస్ట్ పిక్స్ కనుక చూసుకుంటే ఆరున్నర లక్షల లోపు అయితే కనుక Kwid, Alto K ten, S-Presso అయితే బడ్జెట్ బయర్స్కి. ఆరున్నర లక్షల నుంచి ఎనిమిది లక్షల లోపు అయితే కనుక సెలీరియో, టియాగో, వ్యాగనార్ ఉన్నాయి, వాల్యూ ఫర్ మనీ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎనిమిది లక్షల నుంచి పది లక్షల లోపు అయితే కనుక ఇంకా చాలా అన్నీ ఉన్నాయనుకోండి, Swift, Baleno, Altroz, Glanza, i twenty premium feel అయితే ఉన్నాయి. ఇంకా ఎలక్ట్రిక్ పిక్స్ అయితే ఇందాక చెప్పుకున్నట్టు కామెట్, టియాగో. సో నా ఓటు అయితే కనుక ఎప్పుడు కూడా నేను ఏఎంటీ అంత ఇష్టపడను. So either Altroz or i twenty అయితే నా ఫస్ట్ చాయిస్. అలా కాదు ఇంకా నాకు ఏఎంటీలో కావాలి అనుకుంటే కనుక టియాగో బాగుంది, స్విఫ్ట్, బెలినో మూడు అయితే బాగున్నాయి, గ్రాండ్ ఐటెన్, నియోస్ కూడా. ఇంకా చివరిగా చెప్పాలంటే ఆటోమేటిక్ కార్లు తీసుకోండి ఫ్రెండ్స్, మంచి మైలేజ్ కూడా వస్తున్నాయి ఈ రోజుల్లో. అలాగే మీకు అంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, ఆటోమేటిక్ కార్స్ ఎస్యూవీలో ఎస్యూవీస్ కూడా టెన్ ల్యాక్స్ బిలో ఉన్నాయి. సో మీ బడ్జెట్ ప్రకారంగా ఏది నచ్చితే అది మీరు తీసుకోండి. Happy safe driving. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి AutoBuzzTelugu ఛానల్కి. Thank you.